ఈరోజు ధాన్యం సేకరించే విషయంలో ప్రతిరోజు కూడా నూతన ఒరవడిని తీసుకొచ్చి రైతుని ఏ విధంగా మోసం చేయాలి అనే ఒక ఆలోచనతోటి మరి కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉందా, లేకపోతే దళ దళారులు కుట్ర పన్నుతా ఉన్నారా, లేకపోతే రైస్ మిల్లర్స్ కుట్ర పన్నుతా ఉన్నారా? చివరికి నష్టపోయేది మాత్రం ఒక రైతు సోదరుడే కనిపిస్తా ఉంది. అంటే దాదాపుగా కృష్ణా జిల్లాలో నిన్న మొన్న చూస్తా ఉంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఇంకా దిగజారిపోయినాయి అంటే ధాన్యం సేకరించే విషయంలో పదమూడు వందల యాభై రూపాయలు పదమూడు వందలుకి కొని రైతుల్ని ఒక రకంగా మోసం చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళు ఇవ్వాల్సినటువంటి మద్దతు ధర ఏదైతే పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉందో ఆ పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలకి బిల్ కొట్టి, అంటే ఒక వంద బస్తాలు ఒక రైతు ధాన్యం కనుక వాళ్ళు అమ్ముకుంటే ఆ వంద బస్తాలు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు అంటే మద్దతు ధర ఇచ్చినట్టు నటించి దాదాపుగా ఒక దానిలో పదమూడు వందల యాభై దానికి సరిపడా, అంటే ఒక పదమూడు వందల యాభై రూపాయలు ఒక వంద బస్తాలు అమ్మితే ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు అంత వస్తాయి. దాన్ని దాదాపుగా యాభై వేల రూపాయలు వంద బస్తాల్లో స్కామ్ చేస్తా ఉన్నారు. అంటే ఈ యాభై వేల రూపాయలు ఎక్కడికి వెళ్తా ఉన్నాయి? రైస్ మిల్లరు రైతును మోసం చేస్తా ఉన్నాడా? దళారులు మోసం చేస్తా ఉన్నాడా? స్థానిక ఎమ్మెల్యే మోసం చేస్తా ఉన్నాడా? కూటమి నాయకులు మోసం చేస్తా ఉన్నారా? ఎవరు మోసం చేస్తా ఉన్నారు? ఇది ఒక పెద్ద ఈ సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు వచ్చి చివరి గింజ వరకు మేము ధాన్యం కొంటామని చెప్పి చెప్తారు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారేమో ఇంకా ఆయనదైతే డిఫరెంట్ స్టోరీ, అది కూడా మాట్లాడుకుందాం. ఆ ఇదంతా కూడా ఒక పెద్ద రైతు రైతుని మోసం చేసే కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. దానికి ఏ రకరకాల అడ్డంకులు పెడతారు. తేమ శాతం తేమ శాతం విషయంలో ఎంత మోసం జరుగుతూ ఉందంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాన్ని తీసుకొచ్చి ఆ రైతు భరోసా కేంద్రం దగ్గర తీసుకున్నటువంటి తేమ శాతమే ఫైనల్ గా చేసేవాళ్ళు. కానీ ఈరోజు రైతు భరోసా కేంద్రం దగ్గర అసలు తేమ శాతం తీసుకునే పనే లేదు. అక్కడ కస్టోడియన్ ఆఫీసర్ పేరుతో ఏర్పాటు చేసిన ఆ మనిషే కనిపించడు. ఆ తేమ శాతం గురించి తీసుకెళ్లి ఎవరైతే రైస్ మిల్లరో లేకపోతే మధ్యలో దళారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైనల్ చేసినటువంటి తేమ శాతం ప్రకారమే ఈరోజు రైతుకి ఆ ధాన్యం ధర లభిస్తా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకా ఎన్నో విషయాలు రవాణా విషయాల్లో ఇదివరకు రైతు దగ్గరకెళ్ళి ఆ ధాన్యం సేకరించి రైతుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ లారీలకి ఆ లారీని సఫిషియెంట్ గా వాళ్ళు ఆ లారీల్ని ఏర్పాటు చేసి ఆ ధాన్యం తరలించేవాళ్ళు. ఈరోజు ఆ కార్యక్రమం ఎక్కడ కూడా జరగట్లేదు. ఉదాహరణకి మొన్న ఈ మధ్య ఒక గ్రామం వెళ్తే ఎంత ఇక్కడ ధాన్యం ఉందని అడుగుతా ఉంటే నలభై ఐదు లారీలు ధాన్యం ఉందంటే ఈ ఈ రోజు ఎన్ని లారీలు వచ్చినాయి అంటే రెండు లారీలు వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అది కూడా ఆ వాళ్ళు రైస్ మిల్లర్స్, ఆ దళారులు ఎంపిక చేసినటువంటి రైతులకు మాత్రమే, వాళ్లకు ఈ నామ్స్ అన్ని కూడా సాటిస్ఫై అయితే మాత్రమే పంపించే కార్యక్రమం జరుగుతా ఉంది. రవాణా విషయంలో రైతులు మోసం చేస్తా ఉన్నారు. కానీ ఇదివరకు రైతు భరోసా కేంద్రంలో షెడ్యూల్ తీసుకుని ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ కోతకి పర్మిషన్ ఇచ్చి ఆ రైతు దగ్గర నుంచి ధాన్యం రవాణా చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా రైతులందరూ గుర్తు చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా గన్నీ బ్యాగ్స్ ఇచ్చే విషయంలో దాదాపుగా ఏదో ఇరవై ఐదు లక్షలు మేము గన్నీ బ్యాగ్స్ సిద్ధం చేశామని చెప్పి చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా గన్నీ బ్యాగ్స్ ఇవ్వక ఈ రోజు గ్రామాల్లో దాదాపుగా హైవేల మీద, రోడ్ల మీద ధాన్యం ఎండబెట్టుకున్న పరిస్థితులు, అంటే దాదాపుగా పది నుంచి పదిహేను రోజుల పాటు ఈ రోజు కూడా ధాన్యం రోడ్డు మీద ఉన్నాయంటే ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో ఈ బ్యాగ్స్ ఇచ్చే విషయంలో వీళ్ళు సంచులే ఇవ్వలేని పరిస్థితులు ఈ రోజు ప్రభుత్వం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా అక్కడ పార్టీలు తెలుగుదేశం కొన్ని కొన్ని సమస్యలు కూడా తీసుకొస్తా ఉన్నారు. రైతు భరోసా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుని ఎంప్లాయీస్ లేరు, లేకపోతే రైతుకు షెడ్యూల్ ఇచ్చే పరిస్థితి లేదు, లారీ ఇచ్చే పరిస్థితి లేదు, తేమ శాతాన్ని నమోదు చేసే పరిస్థితి లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ కూర్చుని మీరు ఈ ఈ ధాన్యం ఈ రోజు తీసుకెళ్లాలి, ఈ రోజు తీసుకెళ్లాలని ఒక విధంగా ఆ తెలుగుదేశం దళారులు కూడా చేస్తా ఉంటే తెలుగుదేశం రైతులు మాత్రం ఏం చేస్తా ఉన్నారంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసిన పాపానికి వాళ్ళేమో ఇంట్లోకి వెళ్ళి ఏడుస్తా ఉన్నారు. ఏంటి ఈ ప్రభుత్వానికి ఓటేసి బయటకు వచ్చి మాట్లాడితేనేమో పరువు తక్కువ వస్తుంది, బయటికి మా బయటికి వచ్చి మాట్లాడే వాళ్ళు మిగతా రైతులు మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో రైతును మోసం చేసే కార్యక్రమం అంతా ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఒకవైపు ఈ విధంగా జరుగుతూ ఉంటే మళ్ళా డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్ ఏంటంటే ఎందుకండి మీరు రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరించలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతుంటే ఆయన ఏమంటారంటే అసలు ఎవరు తింటున్నారు, ఎవరు తింటున్నారు, ధాన్యం ఎవరు తింటున్నారు, మనమే తినలేకపోతా ఉన్నాం, అసలు వచ్చే సంవత్సరం అయితే అసలు కొనలేకపోతా ఉన్నాం. అంటే మీరు ఈ రైతుని ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రోత్సహిస్తా ఉన్నారని చెప్పి అర్థమవుతా ఉంది. అంటే రైతు ఏమైపోతారు? మీరిచ్చిన విత్తనాలే కదా వాళ్ళు తీసుకెళ్లి నాటింది, మీరు క్యాన్సర్ వస్తుందని ఎలా చెప్తారు? మీరిచ్చిన విత్తనాలే కదా వాళ్ళు ఈ రోజు పండించేది. రైతుని ఎందుకని ఈరోజు మానసికంగా మీరు కుంగదీస్తా ఉన్నారని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా ఇదే పరిస్థితి ఎప్పుడు కూడా ఆయనకి ఏర్పడింది. ఈ గత ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రైతుని ఈ విధంగా ఆ మాట్లాడుతా ఉన్నారంటే అది ఎంత దారుణమైన పరిస్థితి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా, మీరు ఎన్నికల ముందు ఈ విధంగా ధాన్యం మేము కొనలేం, ధాన్యం మేము సేకరించలేం, రైతుని ఆ ధాన్యం మీరు పండించొద్దు అని చెప్పారా అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. మీకు ధైర్యం ఉంటే మీకు ఎన్నికల ముందు విషయాల్లో ఒకసారి గుర్తు చేసుకుని ఆ రోజు రైతుకి మీరేం చెప్పారు? ధాన్యం సేకరిస్తాం, రైతునే రాజుని చేస్తామని చెప్పి చెప్పిన మీరు ఈ రోజు రైస్ మిల్లర్నే మహారాజు చేసిన పరిస్థితి మీకు ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల ముందు మీరు మీ దత్తపుత్రులు అందరూ కూడా రైతుని ఏదో మేము ఉద్ధరిస్తాం, మేము వస్తే రైతుని రారాజుని చేసేస్తాం అంటే రైతు అనే పదం చంద్రబాబు నాయుడు గారికి గిట్టని పరిస్థితి ఈ నలభై సంవత్సరాల్లో చూ చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు ఆయన నిజంగా కూడా అట్లాగే మాట్లాడతారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అట్లా మాట్లాడతారు. ఇదివరకు ఉచిత విద్యుత్ ఇస్తానంటే రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎందుకు బట్టలు ఆరేసుకోవడాక అని చెప్పి మాట్లాడిన పరిస్థితులన్నీ ఈరోజు గుర్తొస్తా ఉన్నాయి రైతులందరికీ కూడా. కానీ రైతులు దాదాపుగా పది సంవత్సరాలు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని ఈ కారణాల చేత ప్రజలందరూ కూడా పక్కన పెట్టారు. కానీ మళ్ళీ మోసం చేసి మళ్ళీ ఏదో ఒక విధంగా అధికారంలోకి వచ్చి రైతును మోసం చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారి నైజంగా మీ ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతుని మోసం చేసే విధానం కొత్త పుంతలు తొక్కుతా ఉన్నారు. అంటే దాదాపుగా మనం అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, మూడు విధాలుగా రైతు రైసు రైతు మోసపోయిన పరిస్థితులన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే తుఫాన్ వచ్చింది. ఆ తుఫాను వచ్చిన పరిస్థితులు దాదాపుగా ఇప్పుడు పది నుంచి పదిహేను వేల పది నుంచి పదిహేను బస్తాలు దిగుబడి తగ్గిపోయింది. అదేవిధంగా వ్యయం దాదాపుగా పది నుంచి పదిహేను పదిహేను వేల రూపాయలు వ్యయం పెరిగింది. ఈరోజు ఆ రోజే ప్రచారం చేశారు, ఈ సర్వే నెంబర్లో మేము ధాన్యం సేకరించాం అని చెప్పి ఒక పుకార్లు పుట్టించి రైతుని ఆ రోజే మానసికంగా సిద్ధం చేయటం కోసం ప్రభుత్వం ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందో ఆ విధంగా రైతుని డైవర్ట్ చేయడానికి ధాన్యం మేము కొనమని చెప్పి ఆ రోజు ప్రచారం చేశారు. ఆ వ్యయం పెరిగింది, తుఫాన్ వచ్చింది, కనీసం ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే వాళ్ళకి ఆ వ్యయానికి ఉపయోగపడుద్దనే ఆలోచన ఎక్కడా కూడా ఈ ప్రభుత్వానికి లేకుండా పోగా ఈ రోజు ధాన్యాన్ని ఎంతో కొంతకి కొని కొంటే బాగుండు అనే ఒక పరిస్థితి ప్రభుత్వమే కల్పించి ఈ రోజు రైతును మోసం చేసిందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ క్రాప్ ఎక్కడా చేసిన పరిస్థితిలో ఈ క్రాప్ చేస్తే కౌలు రైతు ఈ రోజు ధాన్యం అమ్ముకోవడానికి కొంచెం మంచి పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఈ క్రాప్ చేయకపోగా ఈ క్రాప్ చేయలేదు కాబట్టి ఈ రోజు కౌలు రైతు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, నువ్వు పదకొండు వందలకి ఇస్తావా, పన్నెండు వందలకి ఇస్తావా, వెయ్యి రూపాయలకి ఇస్తావా అని చెప్పి కొత్త పుంతలుతో కొత్త పుంతలు తొక్కుతూ ఈ రోజు దళారులు గ్రామాల్లో రాజ్యం వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఇంకో కొత్త విషయాన్ని మీ ద్వారా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఏంటంటే, రైతు లేటుగా నాటు వేసిన రైతు అది తుఫాన్లో ఎఫెక్ట్ అవ్వలేదు, అది తుఫానులో ఎఫెక్ట్ అవ్వలేదు. ఈ రోజు కోతలు కోస్తా ఉన్నారు. ఆ ధాన్యం బాగా ఉన్న ధాన్యాన్ని కూడా ఈరోజు వెయ్యి రూపాయలకి ఇస్తారా, పదకొండుకి వందలకి ఇస్తారా అని ఏదో దాన్ని అది పాడైపోయిన ధాన్యాన్ని ఒకే తాటి మీద కట్టేసి ఈ రోజు బాగా ఉన్న ధాన్యాన్ని కూడా పదిహేడు పర్సెంట్ మాయిశ్చర్ ఉన్నటువంటి ధాన్యాన్ని కూడా ఈరోజు ఆ మామూలుగా వెయ్యి రూపాయలు పదకొండు వందలకి ఈ రోజు గ్రామాల్లో అడుగుతా ఉన్నారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇదివరకు రైతు రైస్ మిల్లర్స్ మీద రైతులు ఏం చెప్ప రైస్ మిల్లర్స్ ఏం చెప్పేవాళ్ళు అంటే వాళ్ళకి ఏం సంబంధం లేదు, ఈ ఏది ధాన్యం రేటు మాకు ఏదో తౌడు నూకలు ఇస్తే చాలు, మేము ఈ సిఎంఆర్ ప్రకారం ఈ ప్రభుత్వానికి ఆ బియ్యం ఇచ్చేస్తామని చెప్పినటువంటి ఈ రోజు ఈ రోజు రైస్ మిల్లరు అతనే రేట్ ఫిక్స్ చేసి రైతులని ప్రభావితం చేసే స్థాయికి వచ్చారంటే ఈ ప్రభుత్వం రైస్ మిల్లర్ల మీద ఎటువంటి అజమాయిషీ ఉంది, సివిల్ సప్లై మినిస్టర్ గారికి ఎటువంటి అజమాయిషీ ఉంది, ఆ ఒక్కసారి గుర్తు చే గుర్తు చేయాల్సిన అవసరం కూడా కనపడతా ఉంది. అదే సివిల్ సప్లై మినిస్టర్ గారు ఏదన్నా మీరు ధాన్యం కొనట్లేదు అని చెప్తే మేము ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తున్నాం అని చెప్పి చెప్తారు. మీరు ఇరవై నాలుగు గంటలు డబ్బులు ఇవ్వండి, ఆరు గంటల్లో డబ్బులు ఇవ్వండి, ఏడు గంటల్లో డబ్బులు ఇవ్వండి. రైతుకి న్యాయం చేయలేనప్పుడు, రైతుకి మద్దతు ధర ఇవ్వనప్పుడు మీరు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తే ఏంటి, ఆరు గంటల్లో డబ్బులు ఇస్తే ఏంటి, ఏడు గంటలతో డబ్బులు ఇస్తే ఏంటి అని చెప్పి మీ ద్వారా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారిని అడుగుతా ఉన్నాం. అదేమనంటే మీ పరిపాలనలో అట్లా చేశారు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ విధంగా రైతును ఎప్పుడు కూడా రైతుని రైతుని రారాజుగా చూసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతే తప్ప ఏ రోజు రైతుని రైతుని ఎప్పుడు కూడా దిగజార్చలేదు. రైతును రారాజులా చేసి ధాన్యాన్ని కూడా బ్రహ్మాండంగా ఏదన్నా చిన్నగా ధాన్యం ఏదన్నా పాడైపోతే అందరినీ కూడా మేము కూడా శాసనసభ్యుడిగా పనిచేసినప్పుడు చూసాం, ప్రతి సంవత్సరం కూడా ఏదన్నా ధాన్యం చిన్నగా ఏదన్నా ఏదన్నా ఇబ్బంది వచ్చినా, తుఫాను వల్ల వచ్చినా కానీ రైస్ మిల్లర్స్ ని పిలిచి ఈ ప్రభుత్వం మీరు మంచి ధాన్యాన్ని ఏ విధంగా కొనుక్కున్నారో ఈ ధాన్యాన్ని కూడా కొనుక్కోవాలని ఒక రేట్ ఫిక్స్ చేసి రైతుకి న్యాయం చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నాదెండ్ల మనోహర్ గారు కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ విధంగా మీరేం చేస్తా ఉన్నారు? మీరు రైతుల్ని కనీసం పట్టించుకోకుండా రైతుల్ని గాలికి వదిలేసి మీరు రైతులకి మద్దతు ధర ఇవ్వకుండా, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా, రైతులకి ఉచిత ఇన్సూరెన్స్ వాళ్ళకి కనీసం ప్రభుత్వం నుంచి కట్టకుండా, మీరు ఈ క్రాఫ్ట్ చేయకుండా ఎందుకు మీరు ఏ విధంగా రైతులు దిగజార్చిన పరిస్థితులు మీ మీవా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిందా అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎప్పుడు కూడా తప్పించుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మళ్ళా కూడా యూరియా సంక్షోభం వచ్చింది. ఈ రోజు రైతులు యూరియా గురించి మళ్ళీ రోడ్లెక్కే పరిస్థితి వస్తా ఉంది. మీకు పోయినసారి యూరియా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, మళ్ళా యూరియా గురించి రైతుని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి చేసిన కార్యక్రమం ఎక్కడ కనపడతా ఉంది? ఈ రోజు ప్రతి యూరియా కొనుగోలు కేంద్రాల దగ్గర ఈ రోజు మళ్ళీ క్యూలు ఏర్పడినాయి అంటే మీకు రైతు పట్ల ఉన్నటువంటి నిబద్ధత గురించి నేను అడుగుతా ఉన్నా. ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో రైతులు ఏ రోజన్నా కానీ యూరియా గురించి ఇబ్బంది పట్టారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అడుగుతా ఉన్నా. అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీకు యూరియా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తారు, పంట వేసేటప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తారు, పంట అమ్ముకునేటప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తారు, ఇన్పుట్ సబ్సిడీ ఎవరు, ఈ క్రాఫ్ట్ చేయరు, కౌలు రైతుకి పంట సాయం చేయరు. మీరు కౌలు రైతుకి కూడా పంట సాయం చేస్తానని చెప్పి ఎన్నికల ముందు చెప్పారా లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా రైతులకు కూడా దాదాపుగా వివిధ కారణాలతో ఏడు లక్షల మంది రైతులకి మీరు కోత పెట్టిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీకు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా, మీరు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మేము ఎకరానికి ఇరవై రూపాయ ఇరవై వేల రూపాయలు పంట సాయం ఇస్తానని చెప్పిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా మర్చిపోయి ఒకే మాట ఏంటంటే మేము ధాన్యాన్ని మనం కొనలేం, ధాన్యం ఎవరు తినట్లేదు, ధాన్యం తింటే లేకపోతే యూరియా వాడితే యూరియా ఇవ్వలేం, కానీ యూరియా వాడితేనంట క్యాన్సర్ వస్తుందని చెప్పి చెప్తారంట. అంటే ఎంత దారుణంగా వ్యవస్థల్ని ఏ విధంగా కుప్పకూల్చేస్తా ఉన్నారో, ఏ విధంగా వ్యవసాయాన్ని ఒక పండగలా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తర్వాత మీరు వచ్చి ఆ వ్యవస్థల మీద ఏ విధంగా నాట్యం చేస్తా ఉన్నారో మీరు ఒక్కసారి మీ ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒకటే, మీరు ధాన్యాన్ని మీరు మీరు ఏ గ్రామం అయినా వచ్చి చూడండి, మద్దతు ధర లభిస్తుందా లేదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, రైతుల తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు మద్దతు ధర పూర్తిగా ఇప్పటికన్నా మీరు మేల్కొని ఆ ఏదైతే ఆ దళారులకి రైతులకు మధ్యన ఉన్నటువంటి గ్యాప్ ఉందో ఆ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేసి మీరు మద్దతు ధరతో రైతులకి ధాన్యం కొనించాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పది నుంచి పదిహేను రోజుల నుంచి రోడ్ల మీద ఉన్నటువంటి రైతన్నల వెంటనే మీరు బ్యాగ్స్ ఇచ్చి ఆ రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరించాలి సేకరించాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. మీరేదో కుంటి సాకులు చెప్పి, లేదో ఎవరినో విమర్శించి, లేదా గతంలో అలా జరిగింది ఇలా జరిగిందని చెప్పి కుంటి సాకులు చెప్పి తప్పించుకునే కార్యక్రమం ఈ ప్రభుత్వ పెద్దలు చేయకూడదు. మీరు వెంటనే ధాన్యాన్ని కొనాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా యూరియాను కూడా సప్లై చేయాల్సిన మళ్ళా అవసరం కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రైతే రాజుగా ఉన్నాడు. ఈ రోజు మీరు రైస్ మిల్లర్ని రాజుగా చేసిన పరిస్థితుల నుంచి రైతుని రాజుగా చేసే పరిస్థితులు మీరు ఏవైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ మాటలన్నీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఒకసారి గుర్తు తెచ్చుకుని ఈ రైతులకి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏడు ఏడు కోట్ల బ్యాంకులు రైతులు పదిహేడు లక్షల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ కొనుగోలు చేశారు. ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు మంత్రి కొనుగోలు.
రైతులు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇవ్వండి, ఏడు గంటల్లో డబ్బులు ఇవ్వండి, ఐదు గంటల్లో డబ్బులు ఇవ్వండి, అది సంతోషం. కానీ పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉన్నటువంటి ధాన్యాన్ని ఈరోజు పదమూడు వందల యాభై కొంటా ఉన్నారు. మీకు ఇంతకు ముందే నేను చెప్ చెప్పాను, పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలకే మద్దతు ధర ఇచ్చినట్టు చెబుతా ఉన్నారు. కానీ దానికి సంబంధించి ఒక ఇరవై బస్తాలు కట్ చేస్తున్నారు. అంటే దాదాపు ఒక వంద బస్తాలకి యాభై వేల రూపాయలు. ఈ ఈ యాభై వేల రూపాయలు ఎవరి దగ్గరికి వెళ్తా ఉంది అని నేను మీరు మీరు నన్ను అడిగారు కదా, సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్తా ఉన్నారని. ఈ యాభై వేల రూపాయలు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తుందా, లేకపోతే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తుందా, లేకపోతే రైస్ మిల్లర్స్ దగ్గర ఉంటుందా? అది ఆ యాభై వేలు మీరు వెనక్కి తీసుకొచ్చి ఆ యాభై వేలు ఇప్పటికైనా సరే ఆ రైతులకి న్యాయం చేయమని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మీరు గన్నీ బ్యాగ్స్ సప్లై చేశారు సప్లై చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. గన్నీ బ్యాగ్స్ సప్లై చేస్తే రైతు కృష్ణా జిల్లాలో ఏడు గంటల నుంచి సారీ పది రోజుల నుంచి పదిహేను రోజులు రైతు ఎందుకు రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇంకోటి ఏం అడిగారు మీరు?
పదిహేడు లక్షలు మెట్రిక్ టన్నులు మేము సేకరించామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా ధాన్యం ఇంకా రోడ్ల మీద ఎందుకుంది? అదేవిధంగా మీరు ఇంకొక విషయం కూడా ఇప్పుడు చెప్తా ఉన్నాను. మీరు లేటుగా ఏదైతే నాట్లు వేసారో ఆ లేటుగా నాట్లు వేసినటువంటి ఇప్పుడు వచ్చిన పంట అది తుఫాన్లో ఆ సమయంలో దెబ్బతినలేదు. మీరు సేమ్ అదే ఈ పాడైపోయిన ధాన్యాన్ని అదే రేటుగా అడుగుతా ఉన్నారు, ఈ ఇది కూడా అదే రేటుగా అడుగుతున్నారు. ఎక్కడ రైతు భరోసా కేంద్రంలో తేమ శాతాన్ని గుర్తించడం లేదు. రైస్ మిల్లరే వచ్చి తేమ శాతాన్ని డిసైడ్ చేయడం, ఆ దళారులు వచ్చి తేమ శాతాన్ని డిసైడ్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరు మీ మీ ద్వారా నేను అడిగేది, నేనే ఏదైతే ఈ నాలుగైదు పాయింట్స్ ఏదైతే చెప్పానో ఆ విషయాలన్నీ కూడా ఈ ప్రభుత్వం వెంటనే కూడా సాల్వ్ చేయకపోతే రైతే వీళ్ళని రోడ్లు ఎక్కనిచ్చే పరిస్థితి కూడా ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఈ విషయాలన్నీ కూడా సత్వరమే తీర్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.